ఓకేనా?
ఓకేనా? ఓకే.
అందరికీ నమస్కారం.
ఏయ్
ఈరోజు దురదృష్టకరమైన సంఘటన. దీపావళి రోజు అందరూ దీపావళి చేసుకోకుండా మా సంఘటన పైన అందరూ తెల్లవారి నుంచి కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఏదో చిచ్చుబుడ్లు పెట్టేసిపోయారు. ఆ చిచ్చుబుడ్లకు మేము కూడా సరైన సమాధానం చెప్పాలి కాబట్టి మేము కూడా బాంబులు పెడతాం రేపటి నుంచి. మా బాంబులు తట్టుకోవాలంటే ఎట్లుంటుందంటే, ఇప్పటికే గత ఎలక్షన్లోనే చూసినారు, ఈసారి మళ్ళీ ఏం జరుగుతుందని కూడా తెలుసుకోవాలా. ఇప్పుడు దొంగలే దొంగ దొంగ అన్నట్లుండదు ఈరోజు జరిగిన సంఘటన. మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు ఏమి లేదు, ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి.
ఏయ్
నాకు నలభై ఐదేండ్లు, ఈ నలభై ఐదేండ్లలో ఆయన PALAMANER ముఖం కూడా చూసిండాడు అప్పుడు. అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం. మళ్ళీ పద్దెనిమిది ఏళ్ళుగా నేను ప్రెస్లో ఉండా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగడిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల.
అన్న సౌండ్
అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా? అసలు తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తోటి కూర్చోబెట్టేసిండేది. మీతో ఉండారు వెనకాల చెంచాగిరీలు, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు.
యాడ్రా స్థలం.
భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిన విలువలు అది. మేము పోతే పది మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చీదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చీదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు? ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది.
అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే తొమ్మిది గుడిసెలు అంటారులా, అట్లా మీ భాగవతం. మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమమనగా చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. దీనికి తోడు ఒక ముస్లిం ఏకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీరు చేసి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టాడు.
వస్తాను తీరికరా.
దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు. అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో. విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను. అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే, చేస్తానే పోయారు పనులు. చూడండి,
కొంచెం ముందర పెట్టినా.
కూడా మీరు కిందకి దించడమా?
నాన్న కొంచెం కింద.
అయ్యా రే ఏం వస్తాను.
చాలా చెప్పినా.
కొంచెం వెనకాల రండి రా బాస్.
గంటా ఊర్లో గంటా ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనర్. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీటీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ, ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడూ పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు.
కొంచెం వెనక.
బ్యాక్ రండి అందరూ. నేనా రండి అందరూ.
నా మీరు
నెక్స్ట్ ఇప్పుడే ఇప్పుడే ఇంకోటి చిన్న ఇంకో చిన్న ఇది.
ఎవరు ఎవరు? సుబ్బా సుబ్బా
డాక్యుమెంట్ చూపించే సార్.
బా కొంచెం డాక్
ఇక ఆయన చెప్పిన అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తున్నా. రెండు వేల ఏడులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్టా
సెల్ ముందు
కొంచెం ముందర పెట్టినా ఇంకో
మున్సిపల్లో మున్సిపల్ సర్వేయర్ టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినది చూసారా?
సెల్ వెనకాల పెట్టాలి.
కింద పైప్ లైన్ పోయింది అనుకోనా?
మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్. ఓకేనా? దాంట్లో ఒరిజినల్ ఉంది. మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాత్తం రోడ్లో నాకేముంది ఏమి అని
సెల్
ట్యాక్స్ రిసిప్ట్లు చూశారు కదా, కొన్ని ట్యాక్స్ రిసిప్ట్లు. ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను. దా ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది. మొన్నే నేను మళ్ళీ రెన్యువల్ చేశా. ఇప్పుడు చూసుకోండి, దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు, చూసుకోమని చెప్పండి ఆయన్ని.
ఆ ఫోన్ ఎవరు వెనకాల ఉంది పడతారా? ఫోన్ కన
బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా, ప్రతి ఒక్కటి ఉందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్. ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు, నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఏమి ఇచ్చారు? అట accordingly the writ petition is disposed of, there shall be no orders as not cost. ఈడున్నా చూడండి, till such time if the petitioner is continuing the position the same shall not be disturbed అని ఇచ్చినారు.
ఏ కనపడతలేపా, వెనకాల రానబ్బా.
ఎప్పుడు ఇచ్చినారు? డేట్తో సహా చెప్తా. అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామి. నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి, అయినా చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్, ఇప్పుడు eighth class pass tenth class fail అయిన వ్యక్తి వచ్చింది నేను మాట్లాడేది చూడండి. ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండా. గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం. నాకు ఏ విధంగా తీసుకున్నా, నా అనుభవ ప్రకారం తీసుకున్నా, నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ. ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు, ఏమది
వెళ్ళలేదు సార్.
కొత్తగా ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
కొంచెం బ్యాక్ రండి అంతే.
చిన్న ఇంకొకటి, ఇదంతా చూస్తుంటే వీళ్లకు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు అంటే చాలా చిన్న చూపుగా తెలుస్తా ఉంది. వీళ్ళు ఏమీ చేయలేరు, బడుగులు బలహీన వర్గాలంతా అణగారిన వర్గాలు అట్లే ఉండిపోవాలనే ఉద్దేశంతోనే మాలాంటి వారిపైన, పేదలు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఉండే వాళ్ళపైన దౌర్జన్యం చేసి మమ్మల్ని అణిచేసి అన్ని విధాల ఆర్థికంగా కృంగదీయాలని, ఎదుటి పార్టీలో పని చేయకుండా స్తబ్దతగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తా ఉన్నారు.
మా వెనక్కి రామా.
ప్రజలు దీనంతా గమనించాలని, ఇలాంటి వారికి భవిష్యత్తులోనూ బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వెనకరా. అట్లా ఉండు, ఒక బిట్ అట్లా వచ్చేసి.
వాళ్ళకి తెలుసు కదా.
అమ్మా.